శ్రీరామకృష్ణ. ఒకే మార్గాన్ని శ్రద్ధ విశ్వాసాలతో ఆచరించు. ఒకతను బావిని తవ్వనారంభించాడు. కొద్దిసేపటికి అతని వద్దకు ఎవరో వచ్చి, ఇదంతా వట్టి శ్రమయే, ఇక్కడ నీరు లేదు, నీకు ఇసుక మాత్రమే లభిస్తుందని చెప్పగా, ఆ మాటలను విశ్వసించిన ఆ వ్యక్తి అక్కడ వదిలి మరొక చోట తవ్వనారంభించాడు. అక్కడ మరో వ్యక్తి అక్కడ నీరు పడదని ఇంకా కుడివైపుగా ముందుకు వెళ్ళి అక్కడ ప్రయత్నించమనగా, ఆ ప్రదేశాన్ని వదిలి మరింత ముందుకు వెళ్ళి మూడో చోట తవ్వడం ఆరంభించాడు. ఇలా తావులు మారుస్తూ ఎక్కడ నిలకడ చూపకపోవడంతో ఆ బావి తవ్వకము ఎప్పటికీ పూర్తి కాలేదు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆధ్యాత్మిక జీవనంలో శ్రద్ధ విశ్వాసము ఉండాలి. బావిని తవ్వే వ్యక్తి వలె తావులు మారుస్తూ ఉంటే చివరకు ఏదీ చేకూరదు. అంతేకాక భగవంతుని యందు విశ్వాసాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అందువలన ఒకే మార్గాన్ని అంటిపెట్టుకొని శ్రద్ధాభక్తులతో సాధన చేస్తే తప్పక విజయం చేకూరుతుంది. జై శ్రీరామకృష్ణ. శ్రీరాముడు సముద్రాన్ని దాటేందుకు వారధిని నిర్మించవలసి వచ్చింది. కానీ ఆయన భక్తుడైన హనుమంతుడు రామనామాన్ని అఖండమైన విశ్వాసంతో ఉచ్చరిస్తూ ఒక్క గెంతులో సముద్రాన్ని లంఘించాడు. విశ్వాసమహిమ అటువంటిది. తన శిష్యుడు తన గురువు యందు గల అపార విశ్వాసంతో గురునామస్మరణ చేస్తూ నీటి మీద నడుస్తూ వెళ్ళసాగాడు. అది చూసిన ఆ గురువు, నా పేరులో ఇంతటి మహిమ ఉన్నదా అని అహంకరించి నేను నేను అని నది దాటబోగా అందులో మునిగిపోయాడు. విశ్వాసము అద్భుత కార్యాలను సాధిస్తే అహంభావము వినాశాన్ని తెచ్చిపెడుతుంది. జై శ్రీరామకృష్ణ.